ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధ సర్వాధికారి ఆది సంభూతుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్యము కొరకు ఎదురు చూస్తుంటుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 40వ కీర్తన 1వ చరణము. యెహోవా నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే కీర్తనకారుడు ఈ విధంగా వ్రాస్తూ ఉన్నాడు: ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. మన ప్రార్థన ఆలకించేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నారు. ఆయనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. మనము చేసేటువంటి ప్రార్థన ఆలకించట్లేదేమో అని మనము నిరాశపడుతూ ఉంటాం, మనము కృంగిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఆయన చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. మనము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, మనము మొర్ర పెడుతూ ఉన్నప్పుడు, మనం విజ్ఞాపన చేస్తూ ఉన్నప్పుడు ఆయన చెవియొగ్గి, దేవునామానికి మహిమ కలుగును గాక. దేవుడు చెవియొగ్గి మన ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. మనము చేసేటువంటి విజ్ఞాపన ఆలకిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము దిగులు చెందవలసిన అవసరము లేదు. మనము ఎందుకు నా ప్రార్థన అంగీకరించబడట్లేదని ఆలోచన చేస్తున్నామంటే, మనము చేసేటువంటి ప్రార్థన గురి లేనటువంటి ప్రార్థనగా, మనం చేసేటువంటి ప్రార్థన అనేక అంశాల మీద ఆధారపడినటువంటి ప్రార్థన. ఏదో ప్రార్థన చేయాలి కాబట్టి చేస్తూ ఉంటాం. కానీ మనము చేసేటువంటి ప్రార్థన ఏ విధముగా ఉండాలి అంటే, ఒక గురి కలిగినటువంటి ప్రార్థన, విశ్వాసము కలిగినటువంటి ప్రార్థన మనము చేసినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన నాకు చెవియొగ్గి, ఆయన చెవియొగ్గి నువ్వేం ప్రార్థిస్తున్నావా అని ఆయన వింటా ఉన్నాడు. అయితే మనం ఏ విధంగా ప్రార్థన చేయాలి అంటే, పట్టుదల కలిగి ప్రార్థన చేసేవారిగా ఉండాలి, విశ్వాసము కలిగి ప్రార్థించేవారిగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఆ విధంగా మనం ప్రార్థిస్తామో ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన మన ప్రార్థన కోసము ఎదురు చూస్తున్నటువంటి దేవుడు. మనం చేసేటువంటి ప్రార్థన ఆలకించి మనకి ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగినటువంటి మనము ఏ విధంగా ఆయనకి మొరపెడతా ఉన్నాం, ఏ విధంగా ఆయనకి ప్రార్థన చేస్తూ ఉన్నాం. చాలాసార్లు మన వ్యక్తిగత ప్రార్థన జీవితంలో మనం ప్రార్థిస్తూ ఉంటాము, కానీ ఆ యొక్క ఈ లోకములో దానికి ఎంతవరకు అవకాశం ఉంది అది జరగటానికి అని ఆలోచన చేస్తూ ఉంటాము. మనం ఒకవైపు ప్రార్థిస్తూ మరొక వైపు శరీరానుసారమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటాం. ఆ ప్రార్థన ఎంత మాత్రమూ మంచిది కాదు. మనము దేనికోసమైతే ప్రార్థిస్తున్నామో దాని యందు విశ్వాసం ఉంచి మనము ప్రార్థించాలి. ఎందుకంటే ప్రతి పరిస్థితిని ఆయన మార్చగలడు. శూన్యములో సమస్తమును చేయగలిగినటువంటి దేవుడు. కానీ మనం ఏం చేస్తామంటే ప్రార్థిస్తూ ఉంటాము, శరీరానుసారమైన ఆలోచన చేస్తూ ఉంటాము. కానీ ఆ ప్రార్థన మన విశ్వాసానికి ఎంత మాత్రము మంచిది కాదు. ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఈ సమయంలో నేను చెవియొగ్గి ఆలకిస్తానని మొరను. అయితే నువ్వు మొరపెడతా ఉన్నావా? నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావా? ఒక్కసారి మన యొక్క ప్రార్థన జీవితాన్ని సరిచేసుకుందాం. మన ప్రార్థన ఏ విధంగా ఉంది? మన ప్రార్థన పరిస్థితులపైన ఆధారపడి ఉందా? మన ప్రార్థన విశ్వాసము పైన ఆధారపడి ఉందా? దేవునామానికి మహిమ కలుగునుగాక. మన ప్రార్థన విశ్వాసము పైన ఆధారపడి దేవుని సన్నిధిలో మనము మొరపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. కాబట్టి మనమందరము కూడా పరిస్థితుల వైపు చూసి కాదు కానీ, పరిస్థితుల వైపు ఆలోచన చేసి కాదు కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు నమ్మకం ఉంచి మనము ప్రార్థన చేద్దాం. మన ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు, ఆయన చెవియొగ్గి ఆలకిస్తూ ఉన్నాడు. కాబట్టి మన ప్రార్థన జీవితాన్ని సరి చేసుకుని దేవుని యందు విశ్వాసము కలిగినటువంటి ప్రార్థన వీరులుగా మనం ఉండటానికి దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్.